SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
యాంకర్ రీతూ చౌదరి భారీ భూ స్కామ్లో ఇరుక్కున్నట్టు గత నాలుగు రోజులుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంత భారీ స్కామ్ జరగడానికి అంటే వారి వెనక ఎవరున్నారు, ఎలా జరుగుండొచ్చు? ఏపీలో మొత్తంగా కొన్ని కొన్ని ప్రాంతాలు, వైజాగ్ కావచ్చు, కాకినాడ, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇబ్రహీంపట్నం, ఇలాంటి ప్రాంతాల్లో టోటల్గా ఏడు వందల కోట్ల స్కామ్ అంటే ఇంకా పై మాటే అంటున్నారు. మరి మనతో పాటు ఈ విషయం గురించి అసలు మాట్లాడడానికి అడ్వకేట్ జయప్రకాష్ గారు ఉన్నారు. అసలు ఇంత పెద్ద స్కామ్ జరగడానికి జరిగే వెనక ఎవరైనా హస్తం ఉందా, అంటే పెద్దల హస్తం ఏమైనా ఉందా, వాళ్ళు ఎప్పటి నుంచి ఇలాంటి స్కామ్ జరిగింది అని అనుకోవచ్చు? అంటే వీటికి బలం చేకూర్చే విధంగా ఎవరైతే రీతూ చౌదరి, యాంకర్ రీతూ చౌదరి అనుకుంటున్నామో, తన భర్త అయిన శ్రీకాంత్ ఆడియో లీకులు కూడా బయటికి రావడంతో కాస్త ఇవన్నీ నిజంగానే జరిగాయి, ఇది నిజమే ఈ స్కామ్ అంతా అనేదానికి కొంచెం బలం చేకూరుస్తున్నట్లు అనిపి అవుతుంది. ఈ విషయం గురించి మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఇంత పెద్ద స్కామ్ ఏపీలో, అది కూడా రకరకాల జిల్లాల్లో కూడా మొత్తంగా కలిపి ఏడు వందల కోట్ల పైమాటే. అసలు ఏంటి సార్, ఎలా జరుగుండొచ్చు ఇంత భారీ స్కామ్, భూ స్కామ్? అలాగే సబ్ రిజిస్టర్ కూడా ఉన్నారు దీనిలో పాత్రలో, గోవాకి వెళ్ళడం, అక్కడికి తీసుకువెళ్ళడం, ఇంకా రకరకాలుగా వినిపిస్తున్నాయి. ఏంటి సార్ అసలు ఏమనుకోవచ్చు?
అంటే స్కామ్ అయితే జరిగిన దానికి ఆస్కారం ఎక్కువగా ఉందమ్మా. ఎందుకంటే సబ్ రిజిస్ట్రార్ గారు అనబడే ఈ యొక్క sub registrar, retired sub registrar గారు గత కొన్ని మాసాలుగా అజ్ఞాతంలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అభియోగానికి అది బలం చేకూరుస్తుంది. రెండోది రీతూ సింగ్. రీతూ సింగ్ అంటే ఈవిడ ఒక క్యారెక్టర్, rithu chowdary ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు, సమ్ అలాగే టీవీ యాంకరు, కొన్ని షోస్లో కూడా వచ్చింది. అయితే ఈ యొక్క ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ మాదిరి డబ్బు అంటే ఇంత మొత్తంలో చేతులు మారడం అనేది సామాన్యంగా ఒక బిజినెస్ మ్యాన్కి కూడా సాధ్యం కాదు. అటువంటిది ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఏదైనా సరే ప్రాపర్టీ కొనాలంటే సమ్ దానికి ఏదైనా అకౌంటబిలిటీ అంటే మనకి ట్యాక్సబుల్ ఇన్కమ్ అయితేనే, లేదంటే వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోబడతాయి. అటువంటిది ఇన్ని ఆస్తులు ఈ విధంగా మారినాయి అంటే సంథింగ్ ఇక్కడ రెవెన్యూ రికార్డ్స్ పరంగా రెవెన్యూ సిబ్బంది కానీ అంటే ఎవరున్నారనేది ఇంకా not yet decided, but the issue is still going on. గత ఐదు రోజులుగా దీని మీద భారీగా మాధ్యమాల్లో చూస్తున్నాము. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రి గారికి కూడా దీని మీద ఫిర్యాదు చేయటము, అలాగే ఆ యొక్క ఎవరైతే అభియోగం మోపబడిన రిజిస్ట్రార్ గారు, రిటైర్డ్ రిజిస్ట్రార్ గారు ఉన్నారో వారు కూడా ఒక లేఖని రాశారు అని చెప్పి మనం మాధ్యమాల్లో చూస్తున్నాం. కాబట్టి ఏదైనా పెద్ద స్కామే జరిగింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు అంటున్నారు. కాబట్టి ఇది ఇంకా భారీగా ఉండి ఉంటుంది. దీని మీద సమగ్ర విచారణ పూర్తి స్థాయిలో జరిగితే తప్ప సాధ్యాసాధ్యాలు, ఎవరు దీనికి బాధ్యులు అనేది అప్పటి వరకు చెప్పలేము. అయితే వారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో కొంతమంది ఉన్నత పదవులను అలంకరించిన పొలిటీషియన్స్ కానివ్వండి, అధికారులు కానీ ప్రమేయం ఉందని చెప్పి వారైతే చెప్తున్నారు. కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిగితే ఇంకా మనకి వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ చాలా భారీ స్థాయిలో ఈ కుంభకోణం జరిగింది. ఏ కుంభకోణం జరగకపోతే ఆ అధికారి ఇన్నాళ్ళు అజ్ఞాతంలో ఉండడానికి కూడా ఆస్కారం లేదు. కాబట్టి నేనైతే ఈ యొక్క విషయాల్ని పరిశీలించిన మీదట జరిగినది పెద్ద స్కామే. దీని మీద గట్టిగా దర్యాప్తు చేస్తే మంచి, అంటే ఒక సిట్టునేసి దర్యాప్తు చేస్తే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా బయటకు వస్తాయి.
సార్, ఎవరైతే ఈ రీతూ చౌదరి అలాగే ఆమె భర్త శ్రీకాంత్ ఉన్నారో వాళ్ళ పేరు మీద గోవాకి తీసుకువెళ్ళడము, ఆయనకి కొన్ని ఎరగా వేసి వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇలాంటివి ఆయన జరిగాయని కూడా మనకు వినిపిస్తున్నాయి కథలు కథలుగా. ఇలా జరిగే అవకాశాలు ఉంటాయా సార్? ఇంత మొత్తంగా ఏదో ఎర చూపో లేకపోతే ఇంకేవేవో ఆశ చూపో రిజిస్ట్రేషన్ జరిగే అవకాశాలు ఉంటాయా సార్ అసలు?
మా రిజిస్ట్రేషన్ జరగడం అంటే బోత్ పార్టీస్, క్లైమెంట్, ఎగ్జిక్యూటెంట్ వస్తే రిజిస్ట్రార్ గారు ఆ యొక్క డాక్యుమెంట్ని పరిశీలించి చేసేదానికి అవకాశం ఉంది. కానీ ఇన్ని మొత్తాలు అంటే ఇంత పెద్ద ల్యాండ్ని ఇట్లా ఒకళ్ళ పేరు మీదే ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే దాని మీద వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించి ఉండాల్సింది. అంటే కొనే వాళ్ళకి అర్హత ఉందా లేదా, అసలు ఇది నిజంగా జరుగుతుందా లేదా, దీనిని ఎందుకంటే ఒకసారి పరిశీలన జరగాలి. ఒక ప్రాపర్టీ అబోవ్ వన్ క్రోర్ ఉంటేనే దానికి ఇన్కమ్ ట్యాక్స్ పరంగా అన్ని విధాలా చూస్తుంటారు. అటువంటిది ఇన్ని కోట్ల రూపాయలు స్కామ్ అంటే దాని మీద వాళ్ళు కూడా కొంచెం విచారించి దాని మీద ఇలా రిపీటెడ్గా, not only a single document, so many documents, అంటే చాలా క్రయ విక్రయాలు జరిగినాయి. జరిగినప్పుడు దాని మీద ముందే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడము, లేకపోతే వారు దాన్ని ఒకసారి పరిశీలిస్తే ఈ మాదిరి జరిగేది కాదు. కాబట్టి ప్రలోభాలు పెట్టి ఉండొచ్చు అనే దానికి కూడా ఆస్కారం లేకపోలేదు.
సార్, ఎవరి పేర్లు అయితే వినిపిస్తున్నాయో ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్న పొలిటీషియన్స్ పేర్లు కావచ్చు, అలాగే మాజీ సబ్ రిజిస్టర్ సింగ్ గారి పేరు, ఈ ఆఖరికి రీతూ చౌదరి, అలాగే శ్రీకాంత్, వీళ్ళందరూ కూడా ఎవరు ఇప్పటి వరకు దీని గురించి స్పందించిన దాఖలాలు లేవు. స్పందించకపోవడానికి అంటే మౌనమే అంగీకారం అన్నట్లుగా వాళ్ళు బయటికి రాకుండానే లేదా మీడియా ముందుకి రాకుండానే ఇవన్నీ అంగీకరించినట్లుగానే అనుకోవచ్చు అంటారా సార్?
అంటే అంగీకరించినట్టు కాదమ్మా. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ is under process, అంటే దాని మీద విచారణ జరుగుతుంది. అయితే మనం చూసేది ఏదైనా సరే మాధ్యమాల్లోనే చూస్తున్నాం. ఆ శ్రీకాంత్ గారు ఒక ఆడియో రిలీజ్ చేస్తే కొన్ని ఛానల్స్లో పెట్టారు. కాబట్టి అది ఫేకా? నిజమా? అనేది అలాగే వాళ్ళ కుటుంబం మధ్య ఏమన్నా ఉన్న తగాదాల్ని దృష్టిలో పెట్టుకొని ఇన్నాళ్ళు గోప్యంగా ఉంచింది బయట పెడుతున్నారా అనే దాని మీద కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది.
సో చూడొచ్చు, ఏదైతే ఇప్పుడు రీతూ చౌదరి భారీ స్కామ్లో, ఏపీ భూ స్కామ్లో ఇరుక్కుంది అనే వార్తలు వినిపిస్తున్నాయో దానికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి, నిజ నిర్ధారణ ఇంకా జరగలేదు కాబట్టి ఇంకా వాస్తవాలని పూర్తిగా మనం పరిగణించకుండా ఏ విషయాలు మాట్లాడలేము అని అంటున్నారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఇంత భారీ స్కామ్ జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ వెళ్ళింది. అలాగే ఆ, కొంత ఒక టీంని ఏర్పాటు చేసి దాన్ని స్పీడ్గా ఏమైతే ఆ, ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నిజమా కాదా అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, SumanTV, విజయవాడ నుంచి.